Good morning. Kavithakka గారు ఒక మంచి ఇష్యూని తీసుకొని వచ్చింది. దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ముంపు గ్రామాలను తిరిగి తెలంగాణకు ఇవ్వాలి, కేంద్రంపై సీఎం రేవంత్ రెడ్డి ఒత్తిడి చేయాలి, ఎమ్మెల్సీ కవిత. ముఖ్యంగా దీని గురించి మనం మాట్లాడుకుంటే బీజేపీ అనేటువంటిది కొన్ని ప్రాబ్లము, కొన్ని ముప్పు ప్రాబ్లం కాబట్టి అది ఆంధ్రప్రదేశ్లో కలపరు. ఏంటంటే దీని యొక్క మేడం గారు చెప్పేదాన్ని మనం గమనించాలి. పోలవరం ప్రాజెక్టు కారణంగా ఆంధ్రప్రదేశ్లో కలిపిన 5 ముప్పు గ్రామాలను తిరిగి తెలంగాణలో కలపాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. 25న తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ప్రగతి ఎజెండా పేరిట ప్రధాని మోడీ నిర్వహించబోయే సమావేశంలో ఈ అంశంపై చర్చించాలని కోరారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పోలవరం తెలంగాణపై జలఖడ్గము ముప్పుగోడుపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నేత గోవర్ధన్, భద్రాచలం డెవలప్మెంట్ ఫోరం, 5 గ్రామాల పంచాయతీల హక్కుల సాధన సమితి, వివిధ ప్రజా సంఘ నాయకులు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ ఏపీలో కలిపిన పురుషోత్తంపట్నం, గుండాల, ఎట్టపాక, కన్యాయగూడెం, పిచ్చుకలపాడు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. వారు రెండు రాష్ట్రాల మధ్య వివక్షకు గురవుతున్నారని ఏ ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. పోలవరం వల్ల భద్రాచలం ప్రాంతానికే శాశ్వత ముప్పు ఏర్పడిందని తెలిపారు. పోలవరం స్పిల్వే సామర్థ్యాన్ని 50 లక్షల క్యూసెక్కులకు పెంచుకోవడం వల్ల తెలంగాణకు బ్యాక్ వాటర్ సమస్య ఏర్పడుతుందని, దాంతో భద్రాచలం రామాలయం మునిగిపోయే ప్రమాదం ఉందని చెప్పారు. పోలవరం ముప్పుపై ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు సంయుక్త సర్వే నిర్వహించాలన్నారు. 5 గ్రామాలను తిరిగి తెలంగాణలో కలపడానికి సీఎం రేవంత్ రెడ్డి కేంద్రంపై ఒత్తిడి తేవాలని ఆమె డిమాండ్ చేశారు. అక్కగారు, మీరు ఢిల్లీలో జంతర్ మంతర్లో ఆమరణ నిరాహార దీక్ష చేయండి. మీ నాన్నగారు ఆమరణ నిరాహార తెలంగాణ తెచ్చినట్టు ఈ 5 గ్రామాలను కూడా మీరు తెలంగాణలో కలిపి భవిష్యత్తు కాలంలో మీరు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేదానికి అవకాశం ఉందని మేము భావిస్తున్నాం. దయచేసి మీరు ఎమ్మెల్సీగా, ఎంపీగా ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు ఏది మాట్లాడలేదు. కేవలం అధికారాన్ని మాత్రమే అనుభవించారు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత అధికారంలోకి ఏ విధంగా రావాలనేటువంటి అంశం మీద మీరు దృష్టి పెట్టారు. రోజుకొకటి లేదా వారానికి 10 సమస్యలను ప్రభుత్వం కాంగ్రెస్కు సలహా సూచనలాగా ఉంది, కానీ ఇది సలహా కాదు, ఇది ఒక డిమాండ్ లాగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చేయమని చెప్తున్నారు. మీ ప్రభుత్వం ఇప్పుడు మీరు ఏం చేశారు? ఎన్ని లెటర్లు రాశారు? మీ నాన్నగారితో దీని మీద ఏమైనా మాట్లాడారా? ఇవన్నీ విషయాలు ప్రజలకు కూలంకషంగా చెప్పాలని చెప్పి మేము కోరుతాను. నమస్తే, thank you very much.